Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో క్విక్ అండ్ ఈజీగా హెల్దీ అండ్ సూపర్ కలర్ఫుల్గా ఉండే రైస్ రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. అదే broccoli corn rice. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిజీగా ఉన్నా ఎప్పుడైనా టైం లేకపోయినా ఇలాగా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ లాస్ వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా broccoli corn rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోకి రెండు లేదా రెండున్నర కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అరకప్పు స్వీట్ కార్న్ అలాగే బ్రకోలీ ముక్కలు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇవి ఫాస్ట్గానే ఉడికిపోతాయి. ఇందులో మీకు కావాలంటే గ్రీన్ బఠానీ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కార్న్ అనేది ఎక్కువ తీసుకున్నాను. ఇవి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా ఇవి మనకి బాగా ఉడికాయంటే బ్రకోలీ అనేది చాలా గ్రీన్ కలర్లోకి వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా బటర్ కానీ లేదా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి బాగా వేగిపోవాలి వెల్లుల్లి అనేది. వెల్లుల్లి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ తరుగు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కార్న్ అలాగే బ్రకోలీ కూడా వేసేసుకొని ఆ గీ గీలోనే మరొక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. గీ కానీ బటర్ కానీ ఏదైనా తీసుకోండి. బటర్ అయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఒక టీ స్పూన్ ఆరిగానో అలాగే ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ తక్కువ తీసుకుంటున్నానండి. ఇందులో వేసుకున్న కార్ను బ్రకోలీ అనేవి ఎక్కువ ఉన్నాయి. ఈ రైస్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ అనేది వేస్తున్నాను. కార్ను అలాగే బ్రకోలీ ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అనేది వేసాము. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, రైస్కి తగ్గట్టు మాత్రమే వేసుకోండి. ఇందులోకి నేను కొద్దిగా జీలకర్ర పొడి అనేది వేస్తున్నానండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసి క్విక్ అండ్ ఈజీగా broccoli corn rice ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎక్కువ వెజిటబుల్స్ వేసుకొని ఇలా కొద్దిగా రైస్ వేసుకొని కలిపి చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.